వర్షాలు ఎక్కువగా పడుతున్నాయని గవర్నమెంట్ అయితే స్కూల్కి హాలిడేస్ ఇచ్చేసింది కదా. అయితే ఈ పిజ్జా మాత్రం వాళ్ళ కోసం కాదు. నేను రూమ్ లో వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను అనమాట. సడన్ గా మా వారు వచ్చారు. నాకు పిజ్జా తినాలనిపిస్తుంది, బయట వర్షం పడుతుంది కదా అని అడిగాడు అనమాట. అదేంటి ఎప్పుడూ లేని పిజ్జా అడుగుతున్నావు అంటే, లేదు నేను ఒక్కసారి కూడా తినలేదు, నేను టేస్ట్ చేయాలనుకుంటున్నాను అన్నాడు. అచ్చా, పిజ్జా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తినలేదా? నా సంగతి అంటే పక్కన పెట్టుకొని నువ్వు తిన్నావా అని అడిగాడు. నిజం చెప్తున్నా, నేను కూడా తినలేదు ఇప్పటి వరకు. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి మా పతిగారి కోరిక మేరకు డామినోస్ నుంచి పిజ్జా అయితే ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి చికెన్ పిజ్జా, నార్మల్ సైజే, టూ థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. దాంతో పాటు సాస్ టైప్ కప్ లో ఏదో ఉంది అండ్ ఒక బన్ కూడా ఇచ్చారు, దాని లోపల క్రీమ్ ఉంది అండ్ ఒక కూల్ డ్రింక్ ఆల్సో. ఇది నిన్నటి వీడియో అండి, వర్షం పడుతుంది అయినా కానీ మాకు డెలివరీ చేశారు కదా, సో చేంజ్ లేదన్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను, ఫిఫ్టీ రూపీస్ బ్యాక్ ఇచ్చారు, ఫిఫ్టీన్ రూపీస్ చేంజ్ లేదండి అని చెప్పారనమాట. అంత వర్షంలో తెచ్చాడు కదా అని చెప్పేసి సర్లే ఉంచుకోండి అని చెప్పేసి నేనైతే తీసుకుని వచ్చేసాను. ఇంకా పిజ్జా టేస్ట్ విషయానికి వస్తే మనకి పిజ్జాలు బర్గర్లు మనం వండి అంత సూట్ కావండి, నిజం చెప్తున్నా.